వ్యూవర్స్ అందరికీ నమస్కారం. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒకే చోట నిద్రిస్తే ఏమవుతుంది? మహిళలు రాత్రిపూట భర్తతో కలిసి నిద్రిస్తే కలిగే లాభం ఏమిటి అనే విషయాన్ని చాలామందికి తెలియదు. మహిళలు ఎవరైతే గొడవ పడినా భర్తతో నిద్రించరు. వారందరూ కూడా తప్పనిసరి ఈ విషయాన్ని తెలుసుకోవాలి. భర్తతో కలిసి నిద్రించకపోతే ఘోరాలు జరుగుతాయి. తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో ముఖ్యంగా మహిళలకు చాలా ముఖ్యమైనది కనుక మహిళలందరూ కూడా ఈ వీడియోను చూడడమే కాక మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశం చేరుకున్నాడు. అక్కడ వీధుల్లో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న ఒకటి అతనికి కంటపడింది. చేతిలో ఆ నాణాన్ని తీసుకున్నాడు. ఉపయోగపడడంకు అవసరం లేదు, అతనికి అవసరం లేదు, తన దగ్గర కావాల్సినంతవి సరిపోతున్నాయి అవి అనుకున్నాడు. ఆలోచించడం లేదు, ఎవరికైనా సరే ఇవ్వాలి అనుకున్నాడు. రోజంతా వెతికాడు, కానీ ఎవరూ కనిపించలేదు. మధ్యలో చిరిగిన బట్టలు తొడుక్కొని ఎదురయ్యారు. కానీ వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు తప్ప ఎవరికి ఇచ్చేయాలి ఆగలేదు. అలా వాళ్ళకి సాధువు సంతోషంగా చేసి ఆ రాజ్యంలో ప్రజలు తృప్తిగా ఉండడం చూసి అతడికి ముచ్చటేసింది. ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తికి వెళ్తున్నాడు. వెళ్తూ కనిపించాడు అతనికి బలంగా. సాధువు ఉన్న చోట రాగానే రాజువారిని గమనించి సైగ చేసి రథం దిగి కిందికి దిగి సాధువుకి నమస్కరించాడు. అప్పుడు రాజు సాధువుతో వివరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను, నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. అప్పుడు సాధువు నాకు దొరికిన నాణాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయాడు. మహారాజా, ఈయన మీ రాజ్యంలో నాకు దొరికింది. దీనికి నా అవసరం లేకపోవడంతో అవసరమున్న వాళ్ళకు ఇవ్వాలని నిన్నటి రోజంతా కూడా వెతికాను. కానీ అలాంటి వారు ఒక్కరు కూడా నాకు కనిపించలేదు అని తృప్తిగా చెప్పాడు. రాజ్యంలో ఉన్న దానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరు ఒక్కరే అని నాకు అనిపించింది. అందుకే ఈ నాణాన్ని మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజు దానితో దండయాత్రకు ఆలోచనలో విరమించుకొని నిరంతరం లేని దానికోసం ఆరాటపడుతూ ఉండే దానిని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతాం అని భాగ్యాన్ని లేనివాడు ఎంతో ఉన్నా ఏమీ లేనివాడు. నాకు రాజుకు అర్థమైంది. రాజు ఒక భార్యకు ఉండేది. చాలా మంచి పతివ్రత స్త్రీ. రాజు మంచి సాధువుడు మాటలు విని ఇంటికి తిరిగి వచ్చి ఆ తరువాత ఆ రాణి రాజు యుద్ధానికి వెళ్ళలేదు అని అడిగింది. అప్పుడు రాజు జరిగిందంతా కూడా చెప్పాడు. రాజు మాటలు విన్నాక అని ఎంతో సంతోషించింది. ఎందుకంటే యుద్ధానికి రాజు వెళ్ళడం కూడా ఆమెకు ఇష్టం లేదు. రాజు ముందు దండయాత్రకు వెళ్ళొద్దని చెప్పింది. కానీ రాజు వినిపించుకోలేదు. కానీ ఆ సాధువు మాటలు విన్నాడని తెలుసుకొని ఆ సాధువు చాలా గొప్పవాడు, ఎవరి మనసునైనా సరే మార్చే శక్తి ఆ సాధువుకు ఉందని గ్రహిస్తుంది. ఆ తరువాత రాణి రాజుతో ఆ సాధువు చాలా మంచివాడిలా ఉన్నాడు, ఆ సాధువును దేవుడిలా అనిపిస్తుంది, దయచేసి ఆ సాధువును మన కోటలోకి ఒకరోజు ఉండమని ఆహ్వానించండి అని కోరుతుంది. రాజు కూడా దాన్ని సమ్మతించి స్వయంగా తానే సాధువు దగ్గరకు వెళ్ళి ఉండమని ఆహ్వానించాడు. దానికి సాధువు కూడా ఒప్పుకొని మరుసటి రోజు రాజుగారి వద్దకు వెళ్ళి ఈ రాజదంపతులకు గారి కోటలోనికి తీసుకువచ్చారు. ఆ సాధువు సకల మర్యాదలు చేశారు. రాజుగారు చూపించే గౌరవ మర్యాదలకు సాక్షాత్తు సాధువు కూడా సంతోషించి అప్పుడు సాధువు రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, మీరు చేసిన సేవలు నేను చాలా ప్రసన్నమయ్యాను గనుక నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మీ భార్య మహా పతివ్రత. ఆవిడ వలన మీకు సకల ఐశ్వర్యాలు వచ్చాయి. మీ భార్యను మీరు ఎప్పుడూ కూడా బాధించకుండా సంతోషంగా ఉండేలా చూసుకుంటే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రతి పురుషుడు భార్యతో మంచి సంబంధాలను కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా, ఒకవేళ గొడవలు వస్తే కూర్చొని మాట్లాడుకొని ఆ గొడవలను సరి చేసుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తే ఇంట్లో పేదరికం మరియు దరిద్ర దేవతలు నివాసం ఉంటారు. చాలా అవసరం. పురుషులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. భర్త ఎప్పుడు కూడా భార్యపై కోపం చూపినా దూరంగా ఉండకూడదు. అలా చేస్తే భార్య మనసు చాలా బాధపడుతుంది. భార్యను ఇంటి లక్ష్మి అంటారు. లక్ష్మి బాధపడితే ఇంట్లోనే ఐశ్వర్యం నెమ్మదిగా హరించుకుపోతుంది, పేదరికం వస్తుంది. భార్యాభర్తలు ఎప్పుడు కూడా వేరువేరుగా నిద్రించకూడదు, ఒకే చోట నిద్రించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పెరుగుతూ వస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఎప్పుడైతే ఇంటి మహాలక్ష్మి అనగా గృహలక్ష్మి ప్రసన్నం అవుతుందో అప్పుడు లక్ష్మీదేవి కూడా ప్రశాంతంగా చెందుతుంది అని ఆ రాజదంపతులకు చెప్పాడు. మరునాడు సాధువు రాజు దంపతులకు వీడుకోలు పలికి రాజమహల్ నుండి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రాజుగారికి రాణితో గొడవలు జరిగి ఇంకో గదిలో విడిగా నిద్రిస్తూ, కానీ రాణి గారు మాత్రం ప్రతిరోజు రాజు గారి గదిని చూడడం కోసం ఆయనను పడుకున్నాక ఒక్కసారి అయినా గదిలోకి వెళ్తూ ఉండేది. అయితే శత్రువులు గూఢచారి ఒకడు ధరించి రాజమహల్లో ఉండేవాడు. ఈ గూఢచారి ఇద్దరి మధ్య గొడవ జరిగిందని తెలుసుకొని రాజు రాణి విడిగా పడుకుంటున్నారని తెలుసుకొని ఇదే మంచి సమయమని గ్రహించి ఆ గూఢచారి రాజుని చంపి మొత్తం రాజ్యాన్ని దోచుకోవాలి అనుకున్నాడు. ఒకరోజు రాత్రి గూఢచారి మరికొంతమంది బందిపోటుతో భటులతో కలిసి రాజు ఒంటరిగా పడుకున్న ఉన్న గదిలోకి వెళ్ళారు. అప్పుడు రాజు గారిని వెళ్ళడానికి ఆయన గది వైపు వస్తున్న రాణిని చూసి రాజుని చంపడం కోసం కొంతమంది దొంగలు వచ్చారని సైనికులకు వెంటనే పిలిచింది. వాళ్ళను పట్టుకొని చెప్పింది. సైనికులు పట్టుకొని అప్పుడు రాజుగారు మేల్కొని జరిగినదంతా కూడా తెలుసుకొని రాణిని సమయంలో రాజుగారు సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి పడుకోవాలి. దాని వలన ప్రమాదాలు తప్పుతాయి, ధన ధాన్యాలు కలుగుతాయి అని సాధువు చెప్పిన విషయం రాజుకు గుర్తొచ్చింది. సరైన సమయంలో రాణి ఈ దండకులను పట్టుకొని ఉండకపోతే నా ప్రాణం, ధనము, రాజ్యం అన్నిటినీ కోల్పోయేవాణ్ణి కదా. నిజంగానే నా భార్య దేవత లక్ష్మీదేవి స్వరూపమే. నా భార్యను నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచాలి, గొడవలు పడకుండా అని రాజుగారు అనుకుంటే రాణితో గొడవలు పడకుండా సంతోషంగా జీవించాడు. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా విడిగా పడుకోకూడదు, కలిసి నిద్రించాలి. దాని వలన ప్రమాదాలు తప్పుతాయి, ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి, గొడవలు రావు, లక్ష్మీదేవి అనుగ్రహం, సకల సంపదలు సిద్ధిస్తాయి. భార్య భర్తను ఎలాంటి విషయాల్లో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన సాంప్రదాయాల్లో ఉన్న ప్రాముఖ్యత ఏ బంధానికి లేదు. ప్రాముఖ్యత ఏ బంధానికి లేదు. భార్య అంటే భర్తలో సగభాగం. పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులు అంటారు. ప్రతి భార్య భర్తను కూడా శివపార్వతుల్లో ఉండాలని దీన్ని అర్థం. అయితే ఈ మధ్యకాలంలో భార్యాభర్తలు ఒకరిని ఒకరు ఒసేయ్ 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 ఏమి ఏంట్రా అని పిలుచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా భర్తలు ఈ భార్య పట్ల చులకన భావంతో ఒసేయ్ ఏమి అని పిలుస్తూ ఉంటారు. కానీ భార్యను అలా పిలవకూడదు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే భార్య అంటే ఇంటి ఇల్లాలు. ఇంటిని ఇల్లాలు అంటే ఎవరో కాదు, స్వయంగా లక్ష్మీదేవి. మీరు మీ భార్యను ఒసేయ్ ఏమి అని పిలిస్తే లక్ష్మీదేవిని పిలిచినట్లే. ఇంత లక్ష్మీదేవి పరిస్థితి ఉండదు. కనుక భర్త భార్యను ఎప్పుడూ కూడా ఏమి అని పిలవకూడదు. పిలిస్తే పేదరికం తాండవిస్తుంది అనే విషయాన్ని స్వయంగా పార్వతి ఒకానొక సందర్భంలో చెప్పినది పురాణాలు చెబుతున్నాయి. కనుక భర్త ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని భార్యను గౌరవించాలి. చక్కగా పేర్లు పెట్టి పిలవండి. పిలిచే పిలుపులో వారికి ప్రేమ కనిపిస్తుంది. అలా పిలవడం వలన వాళ్ళ మనసులో ఎంతో సంతోషం వచ్చి చిన్న చిన్న మార్పుల వలన మనకు ఎంతో ఊరట ఉంటుంది. అలాగే ఆడవారు కూడా మగవారిని ఒరేయ్ అని, రారా అని సంబోధించకూడదు. అలా పిలిస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదు. చాలా అంటే ఉన్నవారు అయితే భార్య భర్తలను శ్రీవారు అని పిలవాలి. పెళ్లి చేసుకుంటే ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు పేర్లు పెట్టి పిలుచుకున్నా తప్పులేదు. అసలు మన పెద్దలు భార్యాభర్తలిద్దరిని ఒకరినొకరు పేరు పెట్టుకొని పిలవకూడదని ఎందుకు చెప్పారంటే, పాతకాలం పద్ధతిలో ఏమిటి అంటే భార్యకు భర్తకు ఏజ్ గ్యాప్ ఉండే పెళ్లి చేసేవారు. ఆ రోజుల్లో అలా కాదు, ఒకే వయసులో ఉన్న వాళ్ళను పెళ్లి చేసుకుంటున్నారు. భార్య భర్త సమానం అనుకుంటూ ఉన్నారు. కాలం మారిపోయింది. కొత్త నీరు వచ్చాక పాత నీరు ఎలా పోతుంది, అలాగే కొత్త పద్ధతులు వచ్చినప్పుడు పాత పద్ధతులు పోతే ఇది ఈ సహజం. ఈ రోజుల్లో వివాహానికి ముందే మాట్లాడుకుంటున్నారు. కాస్త ఈజీగా సంపూర్ణ పేర్లు పెట్టుకొని పిలుచుకుంటూ ఉంటున్నారు. ప్రతిదాన్ని కలిసి వెళ్తూ ఉన్నారు. ఒకే వయసు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు కనుక భార్యాభర్తలు పేర్లు పెట్టి పిలుచుకున్నా తప్పు లేదు. ఈ లోకం మారుతుంది, పద్ధతులు కూడా మారిపోతూ ఉన్నాయి. మనం కూడా మారాలి. భార్యాభర్తలు స్నేహితుల్లా ఉంటున్నారు, ఆ ఆలోచన కూడా రాదు. కానీ మనలో గౌరవం మాత్రం ఉంటుంది. పేరు పెట్టి పిలిచినంత మాత్రానే భర్త మీద గౌరవం రాదు అనుకోవడం తప్పే అవుతుంది. నా భర్త నా తోడు ఉంటాడు, ఈ సంసారాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాడు, భరోసా తనకు ఉంటే చాలు, ఇంకేమీ లేకపోయినా పర్వాలేదు అని భార్య ఫీల్ అయ్యేలా భర్త ఉంటే ఆటోమేటిక్గా మర్యాద ఇచ్చేస్తుంది. 24 గంటలు భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటే వారి ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఉండవు. భార్యాభర్తలు అంటే ఎప్పుడూ కూడా సంతోషంగా కలిసి జీవించాలి. భార్య భర్తను ఏమండి అని పిలిచినంత మాత్రాన గౌరవం రాదు. గౌరవం అనేది పిలిచే పిలుపు వలన రాదు, చేసే పనుల వలన వస్తుంది. భర్త భార్య మీద కొంచెం కేర్ తీసుకుంటే ఖచ్చితంగా భార్యకు గౌరవం ఏర్పడుతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరి మమకారాన్ని కలిగి ఉండాలి, ప్రేమానురాగాలు కలిగి ఉండాలి.
ప్రయోజనం లేని మర్యాద ఎలాంటి ఉపయోగంకి రాదు. నమ్మకం, గౌరవం, ప్రేమానురాగాలు ఉండాలి. ప్రేమ భర్తపై భార్యకు, భార్యకు భర్తపై భర్తకు ఎప్పుడు కూడా మంచి సంబంధాలు ఉండాలి. భార్యాభర్తలు ఈ విధంగా ఎప్పుడు కలిసి ఉంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉంటాయి, సిద్ధిస్తాయి. ప్రతి భార్యాభర్తలు ఈ విధంగా ఉండండి. ఇల్లు సంతోష.